తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. కొత్త పెన్షన్ల పథకం కింద ఇక్కడ ఎవరైతే 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఇక్కడ వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లు ఇటు 4016 రూపాయలు, ఇటు 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ, సమావేశంలో మాట్లాడుతూ దీనిపైన అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు. రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా అందరూ అంటున్నట్టుగా కొత్త పెన్షన్లను విడుదల చేస్తున్నారా లేదా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది రద్దు చేయడం అయితే జరుగుతుందని కూడా చాలామంది అయితే తెలపడం అయితే జరుగుతుంది. దీనిపైన నిజ నిజాలు ఏంటి, ఇటు మహిళలకు 2500 రూపాయల నిధుల పైన కూడా చాలా కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. అంటే ప్రతి నెల 2500 రూపాయలు జమ చేస్తారా, జమ చేయరా అని ఇటు మహిళలకు 2500 రూపాయల పథకం పైన కానీ, మహాలక్ష్మి పథకం పైన, ఇటు కొత్త పెన్షన్ల పథకం పైన ఎటువంటి కొత్త సమాచారాలు వచ్చినాయి, ఇటు కొత్త పెన్షన్లు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఇక దీంతో పాటుగా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, అంతేకాకుండా ఇటు మనకి కొత్త పెన్షన్ల పథకం కింద ఎటువంటి అప్డేట్స్ అనేది, రెస్ట్రిక్షన్స్ అనేది పెట్టడం అనేది జరిగిందో, మనకి ఎటువంటి అప్డేట్స్ అనేది ఉన్నాయో మనం ఈ వీడియోలో పూర్తి మొత్తం సమాచారాన్ని అనేది పూర్తి మొత్తం అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో వీడియోని చూస్తున్న చాలామంది వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడం లేదు, ఛానల్ అయితే అసలు సబ్స్క్రైబ్ చేయడం లేదు, అసలు వీడియోని అయితే లైక్ చేయడం లేదు. ఇక్కడ మీరు సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని మీరైతే ఉండండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు ప్లస్ 4000 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ నిధులకు ఆమోదం అయితే తెలుపబోతుంది. ఈ నెల సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో దాదాపు మహిళలకు 2500 రూపాయల పథకం కింద మనకి కొత్త పెన్షన్ల పథకం కింద దాదాపు మనకైతే జీవో అనేది విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్లు ఒకవేళ పంపిణీ చేస్తే దానికంటే ముందు అనర్హులా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు వారి లబ్ధిదారుల నుంచి తొలగించడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఓన్లీ అర్హులై ఉన్నటువంటి కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి అర్హులకు, పాతగా ఉన్నటువంటి అర్హులకు మాత్రమే ఒక్క దగ్గర చేర్చుకొని మనకి దాదాపు 44 నుంచి 48 లక్షల మంది ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆగస్ట్ నెల లేదంటే మనకైతే దాదాపు ఆగస్ట్ నెల చివరి వారం నుంచి లిస్ట్ అనేది విడుదల చేసి వారికి కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక దీనిపైన ఎటువంటి పూర్తి సమాచారం అనేది ఇంకానైతే రాలేదు. వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతోనైతే ప్రూఫ్తో సహా ఇక్కడనైతే చూపిస్తాను. ఇక్కడ దాదాపు ఆగస్ట్ నెల నుంచి ఇస్తారని అయితే చాలామంది అయితే అంటున్నారు. ఇక ఈ జూలై నెల పెన్షన్లు కూడా ఈ నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి వంటి జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ అవుతాయి. ఇక పెన్షన్లు కానీ, పాత పెన్షన్లు కానీ, కొత్త పెన్షన్లు కానీ మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు కేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే డబ్బులు తొందరగానైతే జమ అవుతాయి. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.